ఇది మా హౌస్ అండి. ఇటు సైడ్ ఒక గార్డెన్ పెట్టాను నేను. ఈ గార్డెన్ లెఫ్ట్ గార్డెన్ ఇది, ఇటు సైడ్ది రైట్ గార్డెన్. ఫస్ట్ మనం లెఫ్ట్ గార్డెన్ సైడ్ వెళ్దాం. ఇది వచ్చేసి క్రిస్మస్ ట్రీ లాంటిదని సేమ్, కాకపోతే షార్ట్లో వస్తుంది. అంటే ఎక్స్మస్ ట్రీ అంటాం కదా, ఆ టైప్లో ఇది. ఇది మన సౌత్ ఇండియాలో అందరికీ ఇష్టమైన ఫ్లవర్స్ అంటే వాడంబరాలు. ఇవి వచ్చి మనం డైలీ వీకెండ్ వీకెండ్ మేము పెట్టుకుంటాం. ఇవన్నీ నేను వాడంబరాలు మొక్కలే పెట్టాను. ఇది వచ్చేసి సపోటా అంటాం కదా, ఆ టైప్ ఆఫ్ ట్రీ అన్నమాట. ఇది వచ్చి మా డాడీ కొరాపుట్ నుంచి తెచ్చారు. అండ్ దీని గ్రోత్ చూస్తే చాలా ఫాస్ట్గా గ్రోత్, అంటే చాలా కొంచెం స్లో స్లోగా అవుతుంది కానీ బాగుంటుంది. చిన్న ఫ్రూట్స్ టైప్లో వస్తాయి ఇది. ఇది జామ మొక్క, జామ పళ్ళు వస్తాయి కదా. ఇది ప్రజెంట్ అయితే ఒకటే వచ్చింది దీనికి. ఇది హైట్ వేగంగా పెరుగుతుంది కానీ కొంచెం గ్రోత్ అంటే లేట్గా వస్తుంది అనమాట. ఇవి వచ్చి రుద్రాక్ష అండి. ఈ రుద్రాక్ష వచ్చి ప్లాస్టిక్ ఫ్లవర్స్లో ఉంటే, అంటే మనం దేవుడికి పెట్టామంటే చాలా డేస్ ఉండిపోతాయి అన్నమాట. ఇవి చాలా ఇష్టమైన ఫ్లవర్స్ ఎవరికంటే ఇష్టమైన ఫ్లవర్స్ వచ్చేసి శివుడికి. ఇలా ఉంటాయి రుద్రాక్ష అనేవి. అవి వచ్చేసి ఇవి డిజైన్ ఫ్లవర్స్. ఇవి మనకు అలాగని మొక్కకి అలా వచ్చింది అనుకోండి, అది మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే గ్రోత్ బాగుంటుంది వీటికి. నేను ఇవి వచ్చేసి ఇది సెంటర్ ఎడ్జెస్లో ఇక్కడ పెట్టుకుంటాను. ఇవి కొంచెం పెద్దవి అంటే డెకరేట్ చేసుకోవచ్చు మనం ఇవన్నీ. ఇవి వచ్చి మనం దేవుడికి పెడతాం కదా ఆ ఫ్లవర్స్ ఇవి. అండ్ మా ఇంటి సైడ్ మొత్తం వ్యూ ఉంటుంది. ఇదంతా వ్యూ వచ్చి ఇదంతా ఇది మొత్తం సైడ్ మొత్తం ఫార్మర్స్ ఫార్మింగ్ అవన్నీ చేస్తారు, ఫీల్డ్స్ ఇవన్నీ. సో ఇవి మొత్తం అయిపోయాయి కాబట్టి మన ఫీల్డ్ అంత బాగా కనిపించడం లేదు, లేదంటే బాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇటు సైడ్ నేను ఎలా అయితే మొక్కలన్నీ పెట్టేసుకున్నానో అటు సైడ్ కూడా సేమ్ అలానే మొత్తం పెట్టాను. అంటే ఏ ఆర్డర్ ఫస్ట్ ఆర్డర్ అది పెట్టాను కాబట్టి మళ్ళీ ఫస్ట్ ఆర్డర్ ఇది పెట్టుకున్నాను నేను. ఇది వచ్చేసి సపోటా ట్రీ చూపించాను కదా, సేమ్ అదే సపోటా ట్రీ. ఆ ముందు లోపల వచ్చేసి మనం వాడంబరాలు పెట్టుకున్నాం. అండ్ ఇది మా మెయిన్ ఎంట్రన్స్ గేట్. ఇప్పుడు లోపలికి వెళ్దాం.
ఇది వచ్చేసి నాన్ టాక్సిక్ ప్లాంట్ అండి. ఇది వైట్ వైట్ డాట్స్ ఉన్నాయి కదా, మనకి ఇది స్టార్టింగ్లో అంటే చిన్న మొక్కలు అని పెడతాం. తర్వాత దీన్ని watering చేస్తున్నప్పుడు దీనికి ఫెర్టిలైజర్స్ అవన్నీ వేసామనుకోండి వేగంగా గ్రోత్ అవుతుంది. ఇది వచ్చేసి నాకు ఇష్టమైన దేవుడు వినాయకుడు, నేను ఇక్కడ పెట్టుకున్నాను. అంటే పైన గ్రీనరీగా కిందన ఒక దేవుడు ఫోటో పెడితే పెడితే బాగుంటుంది అని చెప్పి నేను పెట్టాను. అది watering చేసేటప్పుడు ఇది ఆటోమేటిక్గా క్లీన్ అయిపోద్ది. మనం గుళ్ళో అభిషేకం చేస్తాం కదా, అలా ఆ టైప్లో అనమాట. ఇక్కడ ఇది వచ్చేసి డెకర్ ప్లాంట్స్ అనమాట. ఇవన్నీ ఇంచుమించు ఫ్లవర్స్ ఏం రావు, నేను అన్ని డెకరేటివ్ టైప్ ఆఫ్ ప్లాంట్సే పెట్టాను. ఇదిగోండి రీసెంట్గానే ఇది మొక్క మొత్తం ఇది రౌండ్గా రావాలని నేను కట్ చేసేసుకున్నాను ఇది. సో అది కట్ చేయడం వల్ల మీకు చిన్నగా అనిపిస్తుంది. మనం కట్ చేసామంటే ఇలా చిన్న చిన్న లీవ్స్ అంటే న్యూ లీవ్స్ వస్తాయి. న్యూ లీవ్స్ వచ్చాయి అనుకోండి మనకు బాగుంటుంది అనమాట. అంటే రౌండ్గా షేప్ మంచిగా వస్తుంది. ఈ ప్లాంట్ ఉంది కదా, ఇది వచ్చేసి మన హౌస్ మొత్తానికి చాలా అంటే అట్రాక్టివ్గా కనిపిస్తుంది బయటికి. ఇది ఎంత చిన్నదా ఉండేది ఇది, ఇప్పుడు వచ్చి నాకంటే హైట్గా పెరిగింది. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది, బయటికి అందంగా కనిపిస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి స్నేక్స్ ప్లాంట్. ఇది చాలా టాక్సిక్, అంటే చిన్నపిల్లల దగ్గరలో ఎక్కడైనా పెట్టారంటే ఇది ఇలా తీసుకొని తినేస్తారు కదా, తీసుకొని తినేటప్పుడు చాలా డేంజర్ అనమాట వాళ్ళకి, అంటే they may die. ఇది వచ్చేసి రెండు డెకరేటివ్ ప్లాంట్స్. ఇది one type of bamboo tree అనమాట. ఇక్కడ ఇది పెట్టాను కదా, ఇది వచ్చేసి మనీ ప్లాంట్ టైప్లోనే ఉంటుంది. ఇది మొత్తం స్ప్రెడ్ అయిందంటే ఇలా కిందికి అనమాట హ్యాంగింగ్ లా వస్తుంది అనమాట, అలా అని పెట్టాను అది. నెక్స్ట్ వ్యూ చూసారు కదా, మార్నింగ్ టైం కాబట్టి స్నో అదంతా ఉంది, లేదంటే క్లియర్గా కనిపిస్తుంది మీకు వ్యూ మొత్తం. నెక్స్ట్ వీటికి వచ్చేసి హనీ ఉంటుంది కదా ఈ ఫ్లవర్స్కి, ఇదిగోండి దీనికి హనీ ఉంటుంది. చూసారు కదా ఫ్లవర్స్ ఎలా అంటే బంచ్ బంచ్గా వస్తుంది అనమాట చుట్టూ. ఇది money plant. Money plant growth అయ్యేటప్పుడు ఇలా ఇలా వస్తుంది కదా, ఇది ఆటోమేటిక్గా మనం ఇలా రోల్ చేసుకున్నామంటే దాన్ని అంటే అది రొటేట్ అయ్యేటప్పుడు నీట్గా అలా రోల్తోనే మంచిగా ఇలా వస్తుంది. నేను ఇది రీసెంట్గానే ఇలా చేసుకున్నాను. ఇక్కడ నాకు గ్రిల్స్ ఉన్నాయి కాబట్టి నేను గ్రిల్స్కి మొత్తం రోల్ చేసుకుని ఎడ్జెస్లో పెట్టుకున్నాను. ఇది కొంచెం పెరిగిందంటే దాన్ని నెక్స్ట్ స్టెప్కైనా తేవాలి, లేదంటే అటు సైడ్ లీవ్ చేస్తామంటే బాగా వస్తుంది అటు సైడ్, అంటే ఫ్రంట్ వ్యూ బాగుంటుంది. నెక్స్ట్ మన ఫొటోస్ ఏమైనా దిగాలంటే సైడ్ ఇక్కడ కూర్చొని నాకు ఇక్కడ ప్లేస్ ఉంది కాబట్టి తీసుకుంటాను, వెనకాల బ్యాక్గ్రౌండ్ బ్లర్ వస్తుంది అనమాట, అప్పుడు గ్రీన్ అనేది బాగా కనిపిస్తుంది.
మనకి గ్రీనరీ మొత్తం చాలా తగ్గిపోయింది కాబట్టి మన ఇంట్లోనే కానీ గ్రీనరీ, చుట్టూ కానీ గ్రీనరీ ఉందనుకోండి అప్పుడు బాగుంటుంది. అంటే మన ఆక్సిజన్ లెవెల్ కానీ లేదంటే ఫ్రెష్ ఎయిర్ కానీ అలాంటివి వస్తాయి. ఇది వన్ టైప్ ఆఫ్ ఇప్పుడు చూపించాను కదా మీకు ప్లాంట్. ఇదిగోండి మనీ ప్లాంట్ టైప్లోనే ఉంటాయి. దాని లీవ్స్ వచ్చేసి వేరేగా కనిపిస్తాయి అనమాట. డిఫరెంట్ టైప్ డిజైన్ చూసారా ఎలా వచ్చింది. ఇది మన ఇయర్లో ఉంటుంది. ఏ ఇయర్ అంటే పిల్లి చెవులు అంటాం కదా మనం, పిల్లి చెవుల్లా ఇలా కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇలా గ్రీనరీ మనం ఇంట్లో ఉంచుకున్నామంటే బాగుంటుంది అనమాట. ఇది కింద చూపించాను కదా నేను వినాయకుడి బొమ్మ పెట్టాను, సేమ్ అదే అని. లోపల లీఫ్ వచ్చి ఇలా వస్తుందండి. ఇదిగోండి, ఇది ఒక లీఫ్ వస్తుంది. లీఫ్ మనకి ఇలా కనిపిస్తుంది కానీ వచ్చేటప్పుడు ఓపెన్ అయితే మనకి కొంచెం పెద్ద లీఫ్ ఇలా అందంగా కనిపిస్తుంది అనమాట. సో చూసారు కదా ఇవన్నీ, నేను అవన్నీ నా ప్లాన్స్ అనమాట. నేను స్టెప్స్ పైన నేను ఇలా పెట్టేసుకున్నాను. ఇదిగోండి లాస్ట్ హోల్ వ్యూ చూపించేస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది. సో మీకు కానీ నా ప్లాంటింగ్ కానీ నేను పెట్టే విధానం కానీ మీకు నచ్చినట్టుగా అయితే నా వీడియోని మీరు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి అప్పర్ వ్యూ అనమాట ఇదంతా. ఇవి చూసారు కదా, బాగుంది. సో ఇవి మన వాడంబ్రాల మొక్కలు. Do like, share and subscribe. Thank you.